ఏమండి, పోసాని మురళీకృష్ణని అరెస్ట్ చేసినప్పుడు నిజంగా చాలామంది చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి, చాలా సంతోషించారు. ఎందుకంటే ఈ పోసాని మురళీకృష్ణ అనే ఇతను ఒక నటుడు, కళాకారుడు, ఒక సినీ కథల రచయిత, ఇంకా చెప్పాలంటే అప్పుడప్పుడు కొన్ని సినిమాల్లో డైలాగ్స్ రైటర్, అసిస్టెంట్ డైరెక్టర్, మరి కొన్ని చిత్రాలకి ఏమైనా డైరెక్షన్ చేసాడేమో మేబీ, నాకైతే పూర్తిగా తెలియదు, ఎందుచేతంటే సినిమా ప్రజ్ఞానం లేదు కాబట్టి. సరే, ఇతను ఈ రంగంలో ఉండి కాస్తో కోస్తో పేరు తెచ్చుకొని వైసీపీలోకి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు కూడా ఫాలో అయ్యాడు, బాగానే ఉంది, పార్టీలో నిలదొక్కున్నాడు, అక్కడ దాకా సీన్ బాగానే ఉంది. కాకపోతే ఆ పార్టీలో అతని స్థానం లేకపోతే ఇతని మూలం, ఇతని ప్రస్థానం అంతా మర్చిపోయి ఎవరిని ఏమంటున్నాడో తెలియకుండా నోటుకొచ్చినట్టు బూతులు పంచాంగం ఇతను మాట్లాడుతూ ఉంటే, ఈయన మాట్లాడుతున్నప్పుడు ఆ సెల్ చేతిలో ఉన్నప్పుడు మన వెంటనే స్కిప్ చేసి అనిపించేది. ఫ్యామిలీ అంతా కూర్చుని టీవీ చూస్తుంటే ఇతను ప్రెస్ మీటు ఆ టీవీలో టెలికాస్ట్ అవుతుంటే చూడలేని పరిస్థితి. ఎంత దారుణంగా తిట్టాడండి చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, నారా లోకేష్ గారిని కావచ్చు. లోఫర్, సిగ్గుమాలినోడు, అమ్మాయిలు పిచ్చి, తాగుబోతు, ఇలాగా రకరకాల ఇంకా అసలు మనం వాడడానికి ఉపయోగించినా కూడా వీలు కానటువంటి బూతు పురాణం ఆయన లంఘించుకునేవాడు. అంత దారుణంగా మాట్లాడాడు. ఇంకా ఆ మాటకు వస్తే అరెస్ట్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీ, రేపో మాపో అరెస్ట్ కానున్న కొడాలి నాని, వీళ్ళ కాస్త బెటరే. వీళ్ళు అలాగే తిట్టినా కానీ ఆ వ్యంగ్యం ఎలా ఉండేదంటే కొంచెం కామెడీగా ఏదో సరదాగా ఉండేది. కానీ ఇతను బూతులు అమ్మబాబోయ్ దారుణంగా తిట్టేవాడు. కొన్ని అక్కడతో ఆగలేదు, చంద్రబాబు నాయుడు గారితో ఆగలేదు, ఆయన సతీమణికి దాకా వెళ్ళాడు. పవన్ కళ్యాణ్ గారితో ఆగలేదు, అతను సతీమణి దాకా వెళ్ళాడు. నారా లోకేష్ గారి క్యారెక్టర్ మీద వెళ్ళాడు. ఇతని ఇష్టం అంటే ఇవన్నీ ఎందుకు అంటే అప్పట్లో వీళ్ళందరూ ప్రతిపక్ష నాయకులు, వీళ్ళందరినీ ఎంత బాగా తిడితే జగన్ దృష్టిలో అంత బాగా పడిపోతాం, అంత మంచి పేరు వచ్చేస్తుంది. జగన్ దృష్టిలో పడితే చాలు, జగన్ దృష్టిలో మంచి అనిపించుకుంటే చాలు, దేవుడి దృష్టిలో నేను పడ్డట్టే. ఇంకెలాగా ఈ విధమైనటువంటి ఆలోచన. ఇతనే కాదు, ఇతను సహచర నాయకులందరూ అలాగే ప్రవర్తించారు. ఒక మహిళా నాయకురాలైనటువంటి రోజాతో సైతంగా అలాగే ప్రవర్తించారు. కానీ వాళ్ళందరితో పోల్చుకుంటే ఈ posani ఇంకా దారుణం, రెచ్చిపోయాడు, ఓవర్ యాక్షన్ చేసేసాడు. మరి ఇతను అరెస్ట్ చేయడంలో తప్పేంటి? కక్ష సాధింపు అంటే ఇటువంటి వాళ్ళ వల్ల రాజకీయాల్లో ఉన్నటువంటి నీతి పోతుంది, ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి హుందాతనం పోతుంది. పూర్వం మీరు చూడండి, ప్రెస్ మీట్లో ప్రెస్ వాళ్ళతో మాట్లాడేవారు. అధికార పార్టీ వాడు ప్రతిపక్షం మీద విమర్శించేవాడు, ప్రతిపక్షం వాడు అధికార పార్టీని విమర్శించేవాడు. కానీ ఆ విమర్శ నిర్మాణాత్మకంగా ఉండేది. ఇక్కడ అభివృద్ధి చేయలేదని వాడు, ఇక్కడ అవినీతి జరిగిందని వాడు, ఇక్కడ కుంభకోణం జరిగిందని వాడు, ఈ పథకం ఇవ్వలేదని వాడు, ఇవే కానీ బూతులు ఎక్కడా? ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళని ఈదులో పెట్టే సంస్కృతి ఎక్కడా? ఈ జగన్ దగ్గరే స్టార్ట్ అయింది. ఈ జగన్ తోటి అంతం అయిపోవాలి. ఇది అవ్వాలంటే ఇటువంటి నాయకుల్ని శిక్ష ఇయ్యాల్సిందే, ఇటువంటి నాయకుల మీద చర్య తీసుకోవాల్సిందే. అప్పుడే మళ్ళీ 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 ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటాయి. సో ఇది చాలా శుభ పరిణామం, మంచి నిర్ణయం. ఈ అరెస్టుల పరంపర ఏదైతే ఉందో ఇది కంటిన్యూ అవ్వాలి. ఇంకా ఉన్నారు ఒక్కొక్కళ్ళు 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 వేసుకుంటూ వెళ్ళాలి. జగన్ గారు ఏం చేస్తున్నారు మరి? తిట్టించాడు అందరితోటిని. కానీ ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళ శ్రీమతికి ఫోన్ చేసి ఓదార్స్తున్నాడు, అంతే. అంత మిక్కిలి ఆయన ఏం చేయలేడు ఇప్పుడు, అంతే కదా. ఇప్పుడు ఇతనికి ఏం చేశాడంటే పొంగులేటి సుధాకర్ సీనియర్ అడ్వకేట్, అతను పంపించాడు, అరెస్ట్ అన్న ఆపిందాం అని చెప్పేసి. పని అవ్వలేదు, ఆయన వెనక్కి వచ్చేసాడు. ఏది ఏం జరిగినా ఎక్కడ అవ్వదు. ఎంచేతంటే ఇది అవ్వాలి. రాజ్యాంగంలో నన్ను అడిగితే రాజ్యాంగాన్ని కాపాడాలి అంటే ఇటువంటి వ్యక్తులు అరెస్ట్ అయ్యి తీరాలి. Okay, thank you.